Nikhil చెఫ్గా ఉన్నప్పుడు తన టీంలో గుర్తింపు రావట్లేదని కిరాక్ సీత టీంలోకి వెళ్ళిపోయినప్పటి నుండి నైనిక, విష్ణుప్రియ, కిరాక్ సీత ముగ్గురు మంచి క్లోజ్ ఫ్రెండ్స్ అయిపోయారు. ఒక టీమ్గా ఉంటూ అయితే ఏ ఒక్కరితో సంబంధం లేకుండా వాళ్ళలో వాళ్ళే ఆట ఆడుకుంటూ ఫన్ చేసుకుంటూ కనిపిస్తున్నారు. కానీ ఇక్కడ Bigg Boss mid week elimination అంటూ లీయెస్ట్ ఓటింగ్లో ఉన్న విష్ణుప్రియ, నైనిక, ఓం ఆదిత్యాలని షాక్ ఇచ్చేశాడు. వీళ్ళు ముగ్గురులో ఒకరైతే ఎలిమినేట్ అవుతున్నారు. హౌస్ అంతా డిసైడ్ అయ్యి ఎవరిని పంపాలనుకుంటున్నారో చెప్పండి అంటూ అనేసరికి ఒక్కసారిగా నైనిక, విష్ణుప్రియ, కిరాక్ సీత ఏడవకుండా ఉండలేకపోయారు. ఇక ఒకరినొకరు హగ్ చేసుకున్నారు. మరి వాళ్ళ ఫ్రెండ్షిప్ని, వాళ్ళ ఎమోషన్స్ని గుర్తు చేసుకుంటూ బాధపడ్డారు. ఇక్కడ వాళ్ళ సిచ్యువేషన్ అనేది గతంలో కన్నడ బిగ్ బాస్లో చూపించిన సిచ్యువేషన్ కనిపిస్తుందని చెప్పుకోవచ్చు. ఫ్రెండ్షిప్ ఎమోషన్ అనేది ఏ సీజన్లో అయినా సూపర్ డూపర్ హిట్గా నిలుస్తుంది. అలానే ఈ సీజన్లో వీరు ముగ్గురు జంట అయితే బాగున్ను అనుకున్నాం. కానీ మిడ్ వీక్లో ఓం ఆదిత్య ఎలిమినేట్ అవగా నైనిక స్టేజ్ పైన ఎలిమినేట్ అవుతుంది. ఇక కిరాక్ సీత వీకెండ్ వీకెండ్ మొత్తం ఎవరు ఎలిమినేట్ అయినా ఏడుస్తూ ఉంది. ఈసారి క్లోజ్ ఫ్రెండ్ ఎలిమినేషన్ పై తను ఏ విధంగా డైజెస్ట్ అవుతుందో అనేది చూడాల్సి ఉంది. మరి మీ అభిప్రాయం ఏంటి ఎలిమినేషన్ పై? కామెంట్ చేయండి.